ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఎక్కువగా అడుగుతున్నది ఈ మధ్య కాలంలో కుటుంబం విషయాలు. మా ఇంట్లో మా భర్త, మా అత్తగారు, మా మామగారు, మా ఆడపడుచు, అలాగే చుట్టుపక్కల వాళ్ళ మాటలు విని మా భర్త మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అంటే చూటిపోటి మాటలని మమ్మల్ని చాలా మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు అని చాలామంది మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. నేను మీ అందరికీ ఒక మాట చెప్తాను. మనం ఉంటున్న ఇంట్లో నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉండే మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్తాను. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలా తేలికైన ఉపాయం, అద్భుతంగా పనిచేసే ఉపాయం. చెప్పిన రోజు అలాగే ఆ పదార్థాన్ని మీరు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయమాకండి. ఈ ఉపాయాన్ని ఎందుకు చేయాలో ఇంతకుముందు చెప్పుకున్నాం. అంటే కుటుంబ సభ్యుల మధ్య అత్తగారు, మామగారు, భర్త ఎవరైనా సరే మీరు ఎంత బాగా ఉన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, మీ మీద ప్రతిదానికి చిరాకు పరాకులు కంప్లైంట్స్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీ పిల్లలు ప్రతిదానికి కూడా చిరాకు పడుతున్నా ప్రతి ఒక్కరితో అంటే ఇంట్లో ఉన్న సభ్యులందరితోనూ కూడా గొడవలు పడుతూ ఉన్నా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు లెక్క. ఈ చిన్న ఉపాయం చేస్తే ఖచ్చితంగా మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. దీనికి కావాల్సింది నువ్వుల నూనె. మనం పూజకి, దీపారాధనకి వాడుతూ ఉంటాం. నువ్వుల నూనె కావాలి, అలాగే కొంచెం కుంకుమ కావాలి. ఎలా చేయాలో చెప్తాను చూడండి. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, కానీ నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. మిగతా టైంలో ఎప్పుడైనా చేయవచ్చు. మీరు కొంచెం నువ్వుల నూనె తీసుకోండి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. కొద్దిగా నువ్వులను తీసుకోండి. తర్వాత దానిలో మీరు రోజు పూజకు వాడే కుంకుమ కొంచెం తీసుకోండి. చక్కగా మీరు కలుపుకోండి.
చాలామందికి నువ్వుల నూనె, నువ్వులంటే భయం, ఏదో ప్రమాదం వచ్చేస్తుంది, దాన్ని వాడకూడదు, నిషిద్ధ పదార్థం అని టైపులో భావిస్తూ ఉంటారు. ప్రతి పదార్థానికి మన అవసరాన్ని బట్టి వాడుకోవడం తప్పులేదు. అనవసరంగా వాడితేనే ఏదైనా ఇబ్బంది అవుతుంది. ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీరు మీ ఇంటి గుమ్మం పైన మెయిన్ అంటే మెయిన్ తలుపు ఉంటుంది కదా, మెయిన్ తలుపు గేటు కాదు, బయట గేటు కాదు, బౌండరీకి ఉండే గేటు కాదు, మీ ఇంటి మెయిన్ దర్వాజా, దాని మీద మీరు ఓం అని రాయండి. నేను చూపిస్తాను. మీరు మామూలుగా మీకు అనుమానం రావచ్చు, మామూలుగా ఇలా ఓం రాసినా ఏమైనా ఇబ్బంది అవుతుందా అనే వాళ్ళు ఉంటారు. ఇలాగైనా రాయొచ్చు, లేదా ఇలాగైనా రాయొచ్చు. ఇది చూపించడం కోసం చెప్తున్నాను నేను. ఇది ఇలా కూడా రాయవచ్చు. తెలుగులో అయినా రాయండి, హిందీలో అయినా రాయండి, ఇలా ఓంకారం గుర్తైనా వేయండి. ఇలా మీరు ప్రతి వారంలో ఒక్కసారి లేదా ప్రతిరోజు, అంటే మీకు వీలైతే ప్రతిరోజు చేయవచ్చు. ఓం అనేది ప్రతిరోజు రాయవచ్చు. ఇలా కుంకుమ నువ్వుల నూనె కలుపుకొని ప్రతిరోజు రాయవచ్చు. మీకు వీలుగాని పక్షంలో వారంలో ఒక్కసారన్నా ఈ ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వింటారు, మీ భర్త మీతో ప్రేమగా ఉంటారు, మీ అత్తమామలు కూడా మీతో ప్రేమగా ఉంటారు. ఇది ఒకవేళ కోడలే మంచిగా లేదనుకోండి, అప్పుడు చేయొచ్చా అంటే అత్తగారు చేయవచ్చు, మగవారు చేయవచ్చు అని అడుగుతారు, మగవారు కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఇది నువ్వుల నూనెతో కలుపుకొని ప్రతిరోజు కూడా, అంటే ఆ రోజు ఆ రోజు కలుపుకొని ఈ ఉపాయాన్ని చేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అలాగే మీ ఇంట్లో ఏదైనా పూర్వపు వాస్తు దోషాలు ఉంటే స్థలంలో కానీ, అంటే భూమి లోపల ఉన్న సమస్యల వల్ల అంతకుముందు సరిగా మేము పట్టించుకోలేదండి, ఇల్లు కట్టేశారు, కట్టేసి ఇంట్లోకి వచ్చాము చాలామంది చెప్తూ ఉంటారు. అద్దె ఇంట్లో ఉన్నవారు కూడా చేయవచ్చు. మేము అద్దె ఇంట్లో ఉంటున్నామండి, మాది కాదు, చేయవచ్చా? చేయవచ్చు. ఏదైతే భూమి లోపల అంటే అంతకుముందు ఆ ఇల్లు కడుతున్నప్పుడు చూడకుండా ఆ భూమి లోపల సీసా పెంకులు కానీ, బొగ్గులు కానీ, వెంట్రుకలు కానీ, అలాగే ఏదన్నా జంతు కళేబరాలు కానీ, మానవ కళేబరాలు కానీ, అంతకుముందు బావి ఏదన్నా ఉండి, అంటే ఆ స్థలంలో మంచినీరు బావి ఉండి దాన్ని సరిగ్గా విధి విధానంగా పూడ్చకపోయినా కానీ కొన్ని వాస్తు దోషాలు కలుగుతూ ఉంటాయి. వాటి వల్ల వచ్చే ప్రమాదాల నుంచి మీరు ఈ విధంగా చేయడం వల్ల బయటపడతారు.
దీంట్లో ఇంత అర్థం ఉంది. నువ్వుల నూనె అంటే ఏంటంటే, మనం మామూలుగా నువ్వుల నూనె దేనికి వాడుతూ ఉంటాం? దీపారాధన వాడుతూ ఉంటాం. అలాగే నువ్వుల్ని దాన ధర్మాలకు వాడుతూ ఉంటాం. అలాగే నువ్వుల నూనె శని భగవానుడికి వాడుతూ ఉంటాం. నువ్వులంటే భయపడుతూ ఉంటాం. కుంకుమనంగానే మనం దేవతా పూజలకు వాడుతూ ఉంటాం. శక్తివంతమైన తాంత్రిక ఉపాయాలన్నీ కూడా చాలా చిన్న అంటే మార్గం ద్వారానే పనులు అవుతాయి. ఇది అలాంటి ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్స్ తగ్గి మీ కుటుంబం మీకు అనుకూలంగా మారుతుంది ఈ ఉపాయం చేయటం వల్ల. అలాగే ఈ ఉపాయాన్ని నెలసరి ఉన్నప్పుడు, అంటే కుటుంబంలో ఐదుగురు ఉన్నామండి, ఐదుగురికి ముగ్గురు నెలసరి టైం వచ్చిందనుకోండి, 3 రోజులు ఉందనుకోండి, మీకు ఆ సమయంలో చేయమాకండి. వేరే సమయంలో మీ ముగ్గురు ఇంట్లో నెలసరి లేని సమయం ఏదన్నా ఉంటే చేయండి. ఒకవేళ ముగ్గురికి ఆ 3 5 15 రోజులు పోతున్నాయండి, మిగతా 10 రోజులు మిగులుతున్నాయంటే ఆ టైంలోనే చేయండి, ఎటువంటి నష్టము ఉండదు. చాలామంది అడుగుతూ ఉంటారు. అలాగే ఉపాయాల్ని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. ఎందుకంటే చెప్పే విధానంలోనూ ఒక్కొక్కసారి రిపీట్ చేయడానికి కారణం ఏంటంటే, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చెప్పమని చాలామంది మిత్రులు అనటం జరిగింది. వారి కోసం చెప్తూ ఉంటాం. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ మనసులో బలంగా మీ మనసులో కోరుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మీరు సమస్య ఎదుర్కొంటున్నారో కుటుంబ పరంగా కానీ ఆ వాస్తుపరంగా కానీ, ఈ ఉపాయం చేస్తే దోషాలు తగ్గుతాయి. తగ్గడమే కాదు, మీ మనసు పాజిటివ్గా కూడా ముందుకు వెళ్తుంది. ప్రయోగపూర్వకంగా ప్రయత్నపూర్వకంగా ఇలాంటివి చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ మనసులో ఒక నమ్మకాన్ని ఉంచుకోవాలి. నమ్మకం లేదండి, అవుతుందో కాదో అన్న సంశయంతో పొరపాటున ఏ ఉపాయాన్ని కూడా మీరు చేయవద్దు. నా వీడియోలో ఉన్న అనేక రకాల ఉపాయాల్లో కూడా మీరు ఏదైతే పదార్థం దొరుకుతుంది, ఆ సమయం మీకు వీలవుతుందో అది మాత్రం చేయడానికి ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఈ పదార్థం కాదు వేరే పదార్థంతో చేయవచ్చు, అసలు మీకు ఒకటే గుర్తుంచుకోండి, ఈ తాంత్రిక ఉపాయాల్లో సబ్స్టిట్యూట్ పదార్థాలతో ఏది చేయడానికి అవకాశం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. చెప్పిన పదార్థం మాత్రమే పనిచేస్తుంది. ఒకవేళ మీరు చెప్పిన పదార్థం కాదండి, మాకు వేరే పదార్థంతో కూడా పని అయ్యింది అని పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. దానికి మీకు అర్థం చేసుకోవచ్చుగా. ఎందుకంటే మనం ఈ ఉపాయాలు తంత్ర గ్రంథాల నుంచి, లాల్ కితాబ్ నుంచి చాలా గ్రంథాలు ఉన్నాయి. అన్ని భాషల్లో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. వాటిల్లో ఉన్న మన పురాణాల్లో కూడా చాలా చిన్న చిన్న ఉపాయాలు ఉన్నాయి. వీటన్నిటిని తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, ప్రయోగపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అద్భుతమైన ఫలితం మీకు లభిస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.